ముఖ్యమంత్రి ఈ హౌస్ హాస్పిస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాల అవసరం లేదు ఇది ఇది గౌరవ సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను ఉన్నానని మరొకసారి విజ్ఞప్తి మీకు నమస్కారం విజ్ఞప్తి విజ్ఞప్తిస్తున్నా నా అవమానం మీరందరం అన్న మనసుతో ఆశీర్వించాలని కోరుతూ అందరికీ నమస్కారం

మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నా అవమానం మీరందరూ ఎన్నో మనస్తో కోరుతూ అందరికీ నమస్కారం స్టార్ట్ అయింది స్టార్ట్ 对不对？你们这些人嘛，就光